Hi friends, welcome to my channel. ఇక మేమైతే ఫ్రిడ్జ్ అయితే బుక్ చేసుకున్నాం, వచ్చింది ఆర్డర్ అయితే. అక్కడ ఆపిండు, మేము అదే అనుకున్నాడు. వెనక వస్తుంది ఇప్పుడే. దండం ఇప్పు మళ్ళీ తట్టుకుంటుంది. మమ్మీ
దీనికి కూడా ఒక స్టిక్కర్ అక్కస్తుంది ఇట్లా.
రావాలి కానీ ఏనొస్తుంది, మర్చిపోతారు కదా ప్యాకింగ్.
ఓకే,
ఫ్రిడ్జ్ అయితే వచ్చింది. మా బావ అయితే ఎప్పటి నుంచి అడుగుతానా, అడగంగా అడగంగా అయితే కంపెనీ అయితే సామ్సంగ్ కంపెనీ. చాలా రోజులకైతే ఫ్రిడ్జ్ తీసుకున్నాం. కానీ నాకు కలర్ మంచిగా అనిపిస్తుంది కదా, కలర్ మస్తు అనిపిస్తుంది.
మంచిగా ఉంది.
ఇక వాళ్ళు అంటారు కదా వీడియో తీస్తే వీడియో తీయక అంటారు, అందుకే ఇక అలా తీయలే, ఎక్కువసేపు తీయలే. ఇక లోపలైతే ఇక ఇవి వచ్చినాయి, స్టిక్కర్స్ అతికిచ్చి వచ్చినాయి మంచిగా కదా. మమ్మీ మమ్మీ ఫ్రిడ్జ్ ఎట్లుందిరా, ఎట్లున్నది? సూపర్ ఉన్నదట, సూపర్. మా పాప కూడా చెప్తాను. ఇక తాళం చేయాలి వచ్చింది బావ,
అలానే ఉంటుంది కానీ
తాళం అయితే వచ్చింది. ఫ్రిడ్జ్ అయితే మంచిగా అనిపిస్తుంది. ఇక ఫ్రిడ్జ్ని ఎంత మంచిగా చూసుకోవాలంటే అంత మంచిగా చూసుకోవాలి.
ఏం చూసుకుంటుంది ఇక ట్రే,
ఇక ట్రేలు, ఎగ్ ట్రే ఉన్నా, ఇది ఏదైనా మసాలాలు అయినా మనం ఏదైనా తెచ్చుకుంటే పెట్టుకోవచ్చు. వాటర్ బాటిల్స్ రెండు రెండు పెద్దది పడతాయి, ఇలా చిన్నవి పడతాయి.
వాటర్ బాటిల్, పెద్ద వాటర్ బాటిల్.
ఇది డీప్ ఫ్రిడ్జ్ అందరూ తెలిసిందేనా కదా, మంచిగా ఉన్నది.
ఓకే
నాకు అది మంచిగా అనిపిస్తుంది ఫ్రిడ్జ్ చూస్తా అంటే.
ఓకే, దాని సామాను
ఇక దాని సామాను చూడుర్రి మొత్తం ఇక్కడనే ఇప్పుడు ఇలా పడతలేదా అని, అసలు ఇందులో పడతలేదా అని ఇక్కడ ఇచ్చిండు.
ఇక్కడ తింటాను.
ఇక ఈమె నోట్లో పెట్టుకొని తింటాను. ఇక ఈమెకు అన్నీ బంగారమే. ఇగో ఏంట్రా, ఇగో నోట్లో ఇది పెట్టుకొని తింటాంది. ఇక ఫ్రిడ్జ్లో కూర్చుంటావా నువ్వు? ఫ్రిడ్జ్లో కూర్చోబెట్టాలా దీన్ని? ఇక ఇందులో వచ్చింది 5 stars.
5 star 131, 1 ఇయర్కు 131 units కాలుతుందట.
సామ్సంగ్ 189 లీటర్స్ అండి ఇది.
మొత్తానికైతే
189 లీటర్స్
ఇక వెనక సైడ్ అయితే ఇట్లా వచ్చింది, సాఫ్ట్గా వచ్చింది మంచిగా, ఇట్లా తీగలు తీగలు రాకుండా ఇట్లా వచ్చింది మంచిగా.
మొత్తం.
ఏ కింద ఓపెన్గానే ఉన్నది, ఇక ఓపెన్ ఉంటుందా?
కింద ఓపెన్ ఉంటుంది అది, ఓపెన్ ఉంటుంది. అది ఇది కంప్రెసర్
ఇక ఇవి మంచి కలర్ కూడా మంచిగా అనిపిస్తుంది.
20 years
వారంటా comprehension
compressor warranty 20 years ఇచ్చిండండి. సామ్సంగ్లో ఒక్క దాంట్లోనే ఉంటుంది 20 years compressor warranty, మిగతా వాటిలో 10 years ఉంటుంది. మనం అంత 20 years వాడే అంత ఉంటుందా లేదా తెలియదు కానీ 20 years అయితే ఇచ్చిండు దీనికి.
అంతే. మాకు ఇంకా 10 సంవత్సరాలు వస్తేనే బెస్ట్. ఇక 20 years సంవత్సరం లేదు. ఒక్కొక్కరు అయితే సంవత్సరం కాదు 5 సంవత్సరాలు వాడతారు, ఇక ఓల్డ్ ఓల్డ్ అయిపోయిందని మళ్ళీ కొత్తది తీసుకుంటారు.
తీసుకుంటారు పైసా <laughs>
మనకెందుకు, మనకు వచ్చిందే మహాభాగ్యం అనుకోవాలి, చూడాలి అంతే. చాలా రోజులే మా ఇంట్లో మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా ఫ్రిడ్జ్ లేదు, ఇక్కడనే కొనుక్కుంటాం అని అంటే కొనుక్కోరా అని అన్నారు, కొనుక్కున్నాం. మా బావనైతే ఈఎంఐలో తీసుకున్నాడు దీన్ని.
అట్లా
ఓకేనా?
అట్లా ఉంటుంది.
మంచిగా అనిపిస్తుంది ఫ్రిడ్జ్. ఎన్ని రోజులు మురిపం ఉంటుందో తెలియదు, ఎన్ని రోజులు మురిపం ఉంటుందో తెలియదు. వాళ్ళు వీడియో తీస్తే ఎందుకు తీస్తానో అని ఫీల్ అవుతారు. ఇక
వాళ్ళు అంటే ఈ దీపావళి సీజన్లోనే పని నడుపుకుంటారట వాళ్ళు, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఉండరట. అందుకనే అన్న మమ్మల్ని మేము ఎందుకన్నా అది అని అంటే మీ మీ ఫేస్
ఇక కిందనైతే ఆనియన్స్ పెట్టుకోవచ్చు ఏదన్నా. ఇది అత్తలేదు, ఇదైతే ఇప్పుడు తీయాలి, ఇంకా ఓపెన్ చేయంగా తీసి చూపిస్తా.
అది తీయాలి.
ఓకేనా? ఇక మా బావాళ్ళు అయితే ఇక ఫ్రిడ్జ్ ఓపెన్ చేయడానికి అయితే కొబ్బరికాయ తెమ్మన్న వాళ్ళే తేయడానికి పోతాండు. ఇక వచ్చినాక కొబ్బరికాయ పెట్టి ఓపెన్ చేయాలి. ఇప్పుడైతే కొంచెం ఓం రాసి ఇక ఫ్రిడ్జ్ని అయితే ఓపెన్ చేద్దాం. లైట్ వేద్దాం, ఓపెన్ అయితే అయింది, లైట్ వేయాలి చిన్నగా అట్లా.
కరెంట్లో పెట్టలేము, పవర్ పెట్టలేము ఇంకా.
ఇంకా పవర్ పెట్టలే, అట్లా చిన్నగా బొట్టు రాసి పెట్టి కొబ్బరికాయ కొట్టి లైట్స్ వేద్దాం ఇక. ఓకే, అట్లా మళ్ళీ ఫ్రిడ్జ్ కలర్ పోతుందేమో, గంధం కదా,
షేడ్ అవుతుంది అటు.
షేడ్ అయిపోతుంది.
ఇత్తావు అట్లా చేది
పెట్ట
మొక్కు మంచిగా
మంచిగా బాగా రోజులు మంచిగా ఉండ మంచిగా రావాలి. ఇది కొబ్బరికాయ అయితే కొట్టినా, ఇక ఆన్ చేసుడే. స్టిక్కర్ తీయాలి, స్టిక్కర్ తీస్తే మొత్తం తీసేయాలి.
ఉంది.
ఇటు కూడా
ఇటు ఇటు పని
ఆనియన్స్, ఇది ఆనియన్స్ లేని ఉన్నాయి కానీ ఏ అద్దు మనకు ఆనియన్స్ ఉండేదే కావాలన్న వాళ్ళే ఇది తీసుకున్నాం.
ఇత్తా పా ఇత్తా ఇత్తా.
స్టిక్కర్లు ఇవి. అమ్మో గట్టిగా ఉన్నాయి స్టిక్కర్లు.
రెండు చేతులు ఇక్కడ ఇగో ఈ ఫ్రిడ్జ్ ఉన్నది.
అంతేనా? ఇక డీ ఫ్రిడ్జ్ ఇంకా అంతేనా? ఓకేనా? ఇక పెట్టుడేనా? ఓపెన్ చేసినాక మనం తెచ్చిన ఫ్రూట్ అయితే అలా పెట్టాలి. ఓకేనా? రెడా? స్విచ్ చేయాలా?
ఓకే
ఓకే, స్విచ్ అయితే వేసిన.
కదా
ఇంకో ఓపెన్ అయింది. క్లాప్స్ కొట్టు, క్లాప్స్ సపోర్ట్ కొట్టు, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ గట్టి కొట్టు, ఏడ పెట్టుకోట్టు, క్లాప్స్ కొట్టు.
సపోర్ట్ కొట్టురా, సపోర్ట్ కొట్టు కొట్టు క్లాప్స్ కొట్టు.
ఓకేనా?
ఓకే
ఓపెన్ అయితే అయింది, లైట్స్ వచ్చినాయి. కొబ్బరికాయ కావాలంటే పట్టుకొని పోతుంది. ఇక ఫస్ట్ ఫస్ట్ అయితే ఇలా మేము ఫ్రూట్ పెట్టాలనుకుంటాను. సీతాఫలం పెడదాం బావా, ఫ్రూట్ పెడదాం, ఏ పండ్లు పెడదాం.
ఫ్రూట్ అవి ఫ్రూట్ కొద్దిగా పండ్లు అవి పండినా
పండినాయి. ఇక మా చెట్టుకి అయితే కొన్ని కాసినాయి సీతాఫలాలు, పండినాయి కొంచెం. ఇప్పుడు అయితే అలా ఫ్రూట్ పెడదాం ఫస్ట్ ఫస్ట్.
కాలితే అవి దిగనా అవి
కాలితే సపరేట్గా పోతుంది ఆమె. ఫ్రిడ్జ్లో పెట్టాలా ఇక్కడ పెట్టాలా?
ఇలా పెట్టు.
ఇలా అయితే ఫ్రిడ్జ్లో పెడితే అయిపోయి. ఫస్ట్ ఫస్ట్ అయితే ఫ్రూట్ పెట్టినాం మేము, ఫ్రూట్స్ పెట్టినాం. అవి పెట్టాలా? ఇక ఇప్పుడు కొనుకొచ్చిండు. ఇక మా ఇంట్లో ఎవరు దావత్ లేరు కాబట్టి మేమే దావత్ తీసుకుంటామని మా పాపకేమో ORS, మేమేం ఫ్రూట్ తెచ్చుకున్నాము. డీప్ ఫ్రిడ్జ్లో పెడతా. డీప్ ఫ్రిడ్జ్ ఆన్ అయిందా?
ఆన్ అవుతుంది ఫ్రిడ్జ్ ఆన్ అయిందంటే ఆన్ అవుతుంది మొత్తం.
ఓకే,
పెట్టు.
ఫ్రిడ్జ్ కావాలనుకున్నా మా బావనైతే కొన్నాడు. ఫ్రిడ్జ్ కల అయితే నెరవేరింది. ఓకేనా? ఈ వీడియోని అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.